హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్నే అనుకుంటాను ఒక వీడియోలో డిఎన్ఏ అన్న సినిమా గురించి వివరిస్తూ దాన్ని ఇప్పుడు కరెంట్ అఫైర్ సృష్టి అనే ఒక హాస్పిటల్ డాక్టర్ నమ్రత అన్న ఆవిడ సంతాన సాఫల్య కేంద్రం నడుపుతూ చేసిన నీచమైన మోసాలు, పిల్లల అమ్మకాలు, కొనేవాడుంటే కదా అమ్మగలిగేవాడు ఉండేవాడు అంటూ నేను ఒక వీడియో చేశానండి. అదే నేపథ్యంలో మరో షార్ట్ వీడియో మీకు ఇవ్వదలుచుకుని ఇది చేస్తున్నాను. ఆ డిఎన్ఏ సినిమాలో పోరాడలేని వాడి బిడ్డని పోరాడతాడేమో ఎందుకు వచ్చింది అన్న దీంట్లో ఒకరి పక్కలో వాళ్ళ బిడ్డని వీళ్ళ, ఎందుకంటే సంతానహీనులకు ఒక సంతానం కావాలి అంటే సంతానవంతులైన ఒకరి బిడ్డని దొంగిలించాలి. కాబట్టి ఒక పేదవాడి బిడ్డని దొంగిలించి తీసుకొచ్చి పోరాడగలవాడి పక్కలో ఉంచి అక్కడి బిడ్డని అమ్మేసుకుంటారు, దొంగిలిస్తారు. 2 కోట్లకి కొంటారు వాళ్ళు. ఆ సంతానహీనులైన తల్లిదండ్రులు ఇతరుల గర్భశోకాన్ని కొన్నట్లే అని నిన్నటి వీడియోలో చెప్పాను. ఈ సినిమాలో ఆ దర్శకుడు ఎంత గొప్ప సమగ్రంగా కథ చెప్పాడంటే, అలాంటి డైరెక్టర్లని మేధావులు అనుకుని, ఆయా పాత్రలు ధరించి ఇతరులని చావదన్నిన వాళ్ళని హీరోలు అనుకుని సమాజం ఎటుపోతుందో నాకు తెలియట్లేదు. ఎందుకంటే యద్యదాచరతి శ్రేష్ఠ అని శ్రీకృష్ణుడు గీతలో చెప్తే ఆ శ్రేష్ఠులంతా సినిమా వాళ్లే అయిపోయారు. ఎంత భయంకరంగా అంటే నిన్న హఠాత్తుగా మొదలెట్టారు. అదేదో కూలీ అన్న సినిమా ఆట, అందులో తెలుగు అగ్ర హీరో నాగార్జున అన్నవాడు విలన్ వేషం వేశాట. దాన్ని తమిళ నటుడు రజనీకాంత్ అన్నవాడు నాకు అవకాశం ఇస్తే నేనే వేసుండేవాడు ఆ పాత్రని అంటూ, ఇది కేవలం సినిమా యొక్క ప్రమోషన్, అందుకు కూడా కలిపి డబ్బులు తీసుకుంటారు. Pre production, pre release, after release కూడా ఈ మొత్తం కలిపి ప్యాకేజ్ తీసుకుంటారా అన్నట్టు అదొక వార్త. ఇక దేశంలో ఇంకే సమస్యలు లేవు, ఇంకేవీ లేవు, సినిమా తప్ప మరో న్యూస్ లేదు. ఐదర్ సినిమా, లేకపోతే వంటలు, లేకపోతే పడకలు, లేకపోతే వివాదాలు, that's all. అలాగా సినిమా వాళ్లే ఐకాన్లు అయిపోయారు. ఈ సదరు డిఎన్ఏ అన్న సినిమాలో ఆ హీరో హీరోయిన్లు తమ బిడ్డ కోసం పోరాడతారు. తమ బిడ్డ దొరికిన తర్వాత కొన్నవాడిని 4 తన్ని తమ బిడ్డను తెచ్చేసుకున్నాక చట్ట ప్రకారం ఆ కొన్న వాళ్ళకి శిక్ష పడడం దగ్గరకు కూడా ఆ దర్శకుడు కానీ, ఆ నిర్మాత కానీ, ఆ కథకుడు కానీ వెళ్ళరు. తమ ప్రాబ్లం సాల్వ్ అయింది, that's all. ఇంత అసమగ్రత ఆ కథ చెప్పే విధానంలో ఉన్నది. అలాంటి డైరెక్టర్లేమో మేధావులు.
హిట్ అయింది, డబ్బులు వచ్చాయి, that's all. ఎట్లా సంపాదిస్తేనే సంపాదించడం ముఖ్యం అన్నట్లు సినిమా హిట్ అయింది. అందులో లాజిక్ ఉండనే ఉండకపోని పంచతంత్రాలు చెప్పే లాజికల్ సెన్స్, కామన్ సెన్స్ పులుసులో కలిసిపోయింది. సినిమాలు చెప్పే అబ్నార్మాలిటీ, గ్రావిటేషన్కి, భూమి యొక్క ఆకర్షణకి వ్యతిరేకంగా ఒక్కో హీరో నేలని రెండు కాళ్ళతో ఇలా తంతే రెండో అంతస్తు భవనం మీదకి వెళ్ళిపోగలడు. అలా ఎవ్వడూ వెళ్ళలేడు. చివరికి గారడీ వాడు కూడా ఒక కర్ర ఆధారం చేసుకుని పైకి ఎగరాల్సిందే వాడు. అలాంటి చోట సినిమాలు చూపించేది మొత్తం అవాస్తవం, యథార్థ విరుద్ధం. కానీ అవి సత్యం అనుకుని ఒక నటుడి అభిమానులు మిగతా నటుల అభిమానులందరినీ ద్వేషిస్తూ, దేహమే భ్రాంతి, జగత్తు భ్రాంతి, జగన్మిథ్య బ్రహ్మ సత్యం అని అంటే లేదు, సినిమా కూడా సత్యం అనే స్థితికి సమాజం తోయబడింది. కాబట్టి ఆ సినిమా చూసినప్పుడు ఆ దర్శకుడి యొక్క ఇమ్మెచ్యూరిటీ, చాలా సినిమాలు చూసినప్పుడు అదే అనిపించేది. గతంలో నేను సన్యసించక ముందు కూడా ఏం డొక్కు సినిమాలు రా అనుకొని నవ్వుకొని ఊరుకుండేవాళ్ళం. ఇప్పుడు అది ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి ఆ కూలీ అన్న సినిమా నేపథ్యంలో నాగార్జున అభిమానులట రజనీకాంత్ అభిమానుల్ని బూతులు ఆ రజనీకాంత్ అనే నటుడి అభిమానులు నాగార్జున అభిమానుల్ని బూతులు. మొన్నప్పుడెప్పుడో ఒక నటుడు ఆ మహేష్ అన్న అతను తెర మీద స్టేజ్ మీద చెప్పాడు, మేము నటులమంతా మేము బాగానే ఉంటాం, మీరే కాస్త ఎదగాలని. నిజమర్రా బాబు, ఎదగండ్రా, సత్యం వెతకండ్రా. సినిమాలన్నీ తెర మీద చూసేవి. మనం ఒక హీరో ఒక విలన్ని తంతే తన్నించుకున్నందుకు ఆ విలను డబ్బులు తీసుకుంటాడు, తన్నినందుకు హీరో డబ్బులు తీసుకుంటాడు. మనమేమో డబ్బులు ఇచ్చి అవి చూస్తాం. అవైతే సత్యం కాదు. వినోదం ఎప్పుడు జీవితంలో భాగం, అది చాలా చిన్న భాగం, అదే పెద్ద భాగం. అసలు జీవితమే అది మొత్తం 24 గంటలు. అందుకే అంటే పతనావస్థకు చేరడం తప్ప మనిషి సమాజము కూడా మరేమీ ఉండదండి. కథల్లో కూడా లాజిక్ ఉండదు. లాజిక్ అంటేనే సత్యం. ఎందుకంటే తార్కికంగా వెళ్తే అల్టిమేట్ సత్యం దగ్గరికి వెళ్తాము. అదే బ్రహ్మము, అదే ఈశ్వరుడు, అదే ఆత్మ, అదే నీవు, అదే నేను. కాబట్టి ప్రియ పుత్రీ పుత్రులారా, సినిమాలన్న భ్రాంతిని దాటితేనే ఇక దేహభ్రాంతి జగద్భ్రాంతి దగ్గరికి రాగలం. ఆలోచించవలసిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరికీ విన్నవిస్తూ హరి ఓం. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.